Hello guys, welcome back to channel. ఈ మే, ఏప్రిల్, జూన్ అయితే మనకు హాలిడేస్ అని చెప్పుకోవచ్చు. కానీ ఈ సమ్మర్లో అయితే మనము సినిమాలు చూడాలని, ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్గా సినిమాలు చూడాలని ఎంతో ఆశపడతాము. కానీ ఈ సినిమా అయితే 105 minutes movie అయితే చూసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దని నేను రివ్యూ చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ సినిమా అయితే నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఏం టైం వేస్ట్, ఈ సినిమా చూస్తే మనకు టైం వేస్ట్. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఏముండదు, ఏం ఓన్లీ సస్పెన్స్ థ్రిల్లర్ మాత్రమే ఉంటుంది. కానీ ఇందులో మెయిన్ ట్విస్ట్ ఏముంటుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ ఏముంటుంది అంటే, హీరోయిన్ ఏమో పెట్రోల్ బంక్ వెళ్తుంది, పెట్రోల్ పోసుకుంటుంది బండిలో, బైక్ కార్లో పోసుకొని దాని తర్వాత ఒక ఇంట్లోకి వెళ్ళిపోతుంది అంట. ఆమెని వాళ్ళ ఇల్లు కాబట్టి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక అయితే బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక మైక్ మాట్లాడినట్టు భయపడ్డావా పడ్డావా అని ఊరికే హీరోయిన్ భయపట్టిస్తూ ఉంటుంది అనమాట. హీరోయిన్ కూడా చాలా అంటే చాలా ఫేస్ చేస్తుంది అనమాట. కాళ్ళకు దెబ్బలు కానీ, మెడలో చైను అవన్నీ సుక్కలు చూస్తుందని చెప్పుకోవచ్చు. కానీ మనకు ఏమంత ఇంట్రెస్ట్ అనిపించదు, మొత్తం స్కిప్ చేయాలనిపిస్తుంది, సినిమా మొత్తం స్కిప్ చేయాలనిపిస్తుంది. కానీ లాస్ట్కి ఏం ట్విస్ట్ ఉంటుందంటే, అయితే అది సినిమా అనేది డైరెక్ట్ చేసింది అనమాట మన హీరో. మన హీరోనే డైరెక్ట్, మన హీరోయినే హీరో అనమాట. హీరోయిన్ ప్లస్ అని చెప్పుకోవచ్చు. అదంతా షూటింగ్ అని చెప్పుకోవచ్చు. ఆ షూటింగ్ అంతా మనకు సినిమా చూపించేది. ఆ టైం వేస్ట్ అనమాట. 105 minutes అంటే దరిద్రంగా ఉంది సినిమా అయితే. నాకు ఏమంత నచ్చలేదు. సాంగ్ లేదు, పాట లేదు, ఏం లేదు. ఎందుకో ఏమో సినిమా తీసి దరిద్రంగా టైం వేస్ట్ చేపిస్తారు మనకైతే. అనవసరంగా సినిమా చూసింది అనిపిస్తుంది నాకైతే. ఏమంతా నచ్చలేదు. మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీరు చూస్తే మీ ఎవరైతే చూడకుండా ఉంటారో వాళ్ళైతే అస్సలు చూడొద్దు. సినిమా అయితే అసలు చూడనే చూడొద్దు, టైం వేస్ట్ అవ్వకుండా. Like, share, subscribe.